సో డిగ్నిఫైడ్ ఫైడ్ అన్ని అనుభవించినా కూడా ఇప్పటికీ ప్రతి ఒక్కరిని గారనే సంబోధిస్తాం మేము కానీ మీ నాయకులు సంస్కారం మరిచి ప్రతి వారానికి ఒక ప్రెస్ మీట్ మేము మేము ఏమైనా కార్యక్రమాలు జనసేన జెండా పట్టుకొని చేస్తే వాడు వీడు లాస్ట్ కి రామచంద్ర యాదవ్ గారు ఒక పార్టీ అధినేత ఇక్కడికి వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద అవినీతి ఆరోపణ చేస్తే నువ్వు ఒక అమ్మకే అబ్బాకుంటున్నటువంటి అన్నటువంటి నాయకుడిని ఈరోజు గుజలు చేసుకుని తిరుగుతాయా మీరు ఈరోజు డిగ్నిఫైడ్ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారా డిగ్నిటీ అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సార్ అంటే డిగ్నిటీ జనసేన అంటే డిగ్నిటీ డిగ్నిటీ అంటే జనసేన మేము ఇంతకంటే వాయిస్లో మేము ఏం చెప్పలేము ఇంకొక మాట అన్నారు అదే డిగ్నిటీ గురించి సాయన గారికి నేను ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను మీనాక్షి నాయుడు అంటారు స్వామి అంటారు ప్రకాష్ జైన్ అంటారు రాయచోడ రామయ్య అంటారు కమిషనర్ అంటారు విట్ట రమేష్ అంటారు మల్లప్ప అంటారు ఇది డిగ్నిటీ ఎప్పుడైనా కానీ రాజకీయంలో వాడేటప్పుడు చిన్న పెద్ద పదవికి రాజకీయానికి అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఎవరైనా ఉన్ని గారు అని సంబోధించాలి ఆయన ఇది గుర్తుపెట్టుకోవాలి మీరందరూ ఎందుకంటే మేమేమో మీ అబ్బాయిని ఒక్కసారి ప్రెస్ మీట్ లో మనోజ్ రెడ్డి గారు అన్నారు కూడా ఇదే గతంలో మీ నాయకుల చేత నా మీద ప్రెస్ మీట్ పెట్టించారు పెద్ద చిన్న లేదా మళ్ళా నీకు అరే మేము గారు అని సంబోధించామయ్యా అంటే కూడా ఏకవచనంతో మా నాయకులు పిలుస్తావా మళ్ళీ మీరు చేస్తుండేది ఏం సాయన ఎక్కడ డిగ్నిటీ ఇది రాజకీయాల్లో మార్పు వచ్చింది ఎస్ మార్పు వచ్చింది ఒక కామన్ మ్యాన్ కూడా రాజకీయాలు చేసేటువంటి మార్పు వచ్చింది ఈరోజు నిజాలు చెబితే ప్రజలు ఆదరించే మార్పు వచ్చింది ఎవరికి భయపడని మార్పు వచ్చింది ప్రజల్లో ఈరోజు అది మీరు తెలుసుకోవాలి ఆరోపణలు చేసే ముందు ఎవరి వ్యక్తిత్వం ఏమో తెలుసుకోవాలి సరే మీరు ఆరోపణలు ముందస్తుగా చేసేసి మమ్మల్ని నియంత్రించాలని చూస్తుండొచ్చు మేము ప్రజల కోసమే పనిచేసేటువంటి వాళ్ళు ఈ రోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు కట్టుబడి ప్రజలే దేవుళ్ళుగా భావించి ఇంకా మేము అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంది తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని చేపడతామని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి అలాగే మా మీద నమ్మకం పెట్టినటువంటి ఆధోని నియోజకవర్గ ప్రజలకు కూడా నేను తెలియజేస్తున్నా అలాగే ఇంకొక విషయం ఉన్నాను సాయన్న డీషీల్డింగ్ విషయంలో కోటి ఇరవై ఆరు లక్షలు వచ్చాయి సాయన మీదే కౌన్సిల్ మీ వాళ్ళే అక్కడ సభ్యులు కౌన్సిలర్లు తెప్పించుకోండి ఎమర్జెన్సీ కింద కోసం ఎంత శాంక్షన్ చేశారు మంత్రి అది ఎమ్మెల్యే గారు పోయాడు ఎంత ఇచ్చారు ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు సాయన దాంట్లో మొన్న టెండర్ పిలిచినటువంటి వరకు జిఎస్టితో కలిపితే నలభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఇంకా దాదాపు డెబ్బై లక్షల రూపాయల వర్క్లు ఇంకా పిలువబడలేదు మీకు వర్క్ పదహైదు ఏళ్ళు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు ఈరోజు మాజీ అయినారు వర్క్ ఒక ఫార్మాట్ ఎలా ఉంటుందనేదనే తెలుసుకోండి సాయన మీరు టెండర్ వన్ అయింది ఒకసారి చూసుకోండి మీ కౌన్సిలర్ ద్వారా తెలుసుకోండి అది షమీక్ అయింది ఇంకా అగ్రిమెంట్ కాలే కమిషనర్ జాగ్రత్త ఏం సాయి ప్రసాద్ రెడ్డి అన్న అధికారులు పట్టుకొని మిమ్మల్ని ఇళ్ళకి పంపిస్తాము ఇది కాదు నేనేమంటున్నానంటే ఎవరికి కూడా మీరు దయచేసి చెప్తున్నా భయపడించడానికి ప్రయత్నించొద్దండి నేను సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి నేను అనుకోండి మీకంటే రాజకీయాలు నాకు పదవులు లేకుండా పోయి ఉండొచ్చు నాకు హోదాలు లేకుండా పోయి ఉండొచ్చు మీకు వచ్చిన మొదటి రోజే కాంగ్రెస్ పార్టీలకు వస్తే అట్లా మీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని గౌరవించిండొచ్చు మీరు ఎమ్మెల్యే అయిపోయి ఉండొచ్చు ఇరవై ఐదేళ్ళుగా సామాన్య కార్యకర్తగా కాంగ్రెస్లో ఉండి చిరంజీవి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రజారాజ్యంలోకి వెళ్ళి అలాగే చిరంజీవి గారు ఆ రోజు నాకు టికెట్ ఇవ్వకపోగా సామాజిక న్యాయం అని ఒక మైనారిటీకి ఇస్తే ఆయన వెంట నిలబడి కాంగ్రెస్ లో విలీనం చేస్తే కాంగ్రెస్కు వెళ్ళి తర్వాత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ విలీనమైన తర్వాత తెలుగుదేశం పార్టీతో మేము కొనసాగుతున్నామంటే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి అలాగే జనసేన పార్టీకి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మీరు పోటీ చేయాలంటే వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో తగిపుతో పోటీ చేసి ఎన్ని కష్టాలను కుటుంబాన్ని పక్కన పెట్టి పోటీ చేసి అదే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలను తను ఓడిపోయినా కూడా తను రెండు చోట్ల ఓడిపోయినా కూడా జనసేన పార్టీ జెండాని వదలకూడదని చెప్పి ఇంతమంది నాయకులు కార్యకర్తలు తయారు చేసి రెండు వేల ఇరవై నాలుగులో కూడా నేను టికెట్ ఆస్పరెంట్ గా ఉంటే నాకు టికెట్ రాకపోయినా సారథి గారి గెలుపు కోసం కృషి చేసి ఈరోజు పార్థ సారథి గారిని గెలిపించుకున్న రాజకీయం నాది అని తెలియజేస్తున్న శాఖ మీరు ఒక్కసారి ఓటమి వస్తే తట్టుకోలేరే మీరు ఒక్కసారి ఓటమిస్తే ప్రశ్నలోకి వెళ్ళిపోతారే మీరు మీ నాయకులు ఇది ఎక్కడ రాజకీయం అన్నా నాకు అర్థం కాలే సో అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా షెఫీ గారు కాంట్రాక్ట్ టెండర్ ఎప్పుడైంది మీ కౌన్సిల్ ద్వారానే తెలుసుకోవాలని సాయి ప్రసాద్ రెడ్డి గారికి మరొక్కసారి నేను గుర్తు చేస్తున్నా దయచేసి అన్న ఎక్కడ కూడా మల్లప్ప తప్పు చేయడు మల్లప్పకి ఇంకొకరి పట్ల ఉంటుంది మల్లప్పకి ఇంకొకటి ఇంకొకరి పట్ల గౌరవమే ఉంటది మల్లప్పకి ఇంకొకరి కష్టం పట్ల ఆవేదనే ఉంటది మల్లప్ప శత్రువు చిరునవ్వు చూడాలనుకునేటువంటి వాడు ఇది గుర్తు పెట్టుకోండి సాయి ప్రధానండి అన్నా ఇంకా నా గురించి అక్కసు వెళ్ళి వాళ్ళకి అందరికీ నేను తెలియజేస్తున్నా గుర్తు పెట్టుకోండి నా క్యారెక్టర్ నా నా నేను చచ్చి కట్టే కాలేంత వరకు కూడా నా వ్యక్తిత్వం మారదు డబ్బుకు ప్రధా ప్రాధాన్యత ఇచ్చేటటువంటి వ్యక్తిని కాదు ఈరోజు గవర్నమెంట్ వచ్చే ఏడు నెలలైనా కూడా మా బతుకులు ఇప్పటికీ చిన్న భిన్నంగానే ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా మీడియా ముఖంగా ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఆ భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను అలాగే ఇంకా కొన్ని విషయాలు సాయి ప్రసాద్ రెడ్డి గారు మొన్న హైందవ శంకారావు గురించి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడారు హైందవ శంకరావు అనేటువంటి సభ మహాసభ అది నిన్న మొన్న చాలామంది దాని గురించి మాట్లాడారు అన్న ఏదైనా మహత్తరమైనటువంటి కార్యక్రమం ఏదైనా బృహత్తరమైనటువంటి కార్యక్రమం తమ వంతుగా ఆ కార్యక్రమాన్ని మొత్తాన్ని భరించలేనప్పుడు చందాలు అడగడం ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం మీకు తెలియందా ఇది ఏమైనా ఆధ్వర్ని నియోజకవర్గంలో మాత్రమే జరుగుతా ఉందా రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా ఉంది సో అటువంటి కార్యక్రమానికి చెందాలడిగినప్పుడు మనస్సు పూర్తిగా ఇచ్చేటువంటి దాతలు మాత్రమే ఇచ్చుంటారు ఎవరిని బలవంతం చేయరు ఈరోజు పార్థసారథి గారు ఇంకొక విషయం ముఖంగా తెలియజేస్తున్న ఆధునిక నియోజకవర్గ ప్రజలకు పార్థసారథి గారి ట్రాన్స్పరెన్సీ ఎలా ఉంటుందంటే ఆయన ఈ హైందవ శంకర్రావానికి సంబంధించి హైదవలను అడగాలనేటువంటి విషయంలో వైసీపీ వాళ్ళని కూడా అడిగాడు ఇది వాస్తవం ఇది ఏమప్ప ఏమన్నా సహకరించగలరా అని చెప్పి దానిని తప్పుపడుతూ మీరేదో ఇట్లని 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 అని చెప్తా ఉంటే చూడండి తెలుసుకోండి మీ పక్కన ఉన్నటువంటి సాక్ష్యాలను మీరు పెట్టుకొని ఏదో మామ ఇచ్చినామని పక్కన ఉన్నాడు అని ఎందుకు ఎవరీ మన ఆయన ఏమన్నా బలవంతం చేసిందా లేదని చెప్పాల్సి రోజు అంటే ఇది ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఇలా మాట్లాడించడానికి ఇచ్చిండ్రేమో రాంగ్ కదా ఏదైనా విషయము నేను నేను కూడా ఈరోజు మొత్తం నా జీవితంలో కోట్లలో దానాలు చేసిన నేను ఎక్కడ రోజు కూడా ఒక్క రోజు వచ్చి నేను ఫలానికి ఇచ్చినా నా దగ్గర కూడా సాయన గుర్తుపెట్టుకో నా దగ్గర కూడా మీ వైసీపీ నాయకులు నేను ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు మీ కాంగ్రెస్ నాయకులు ఇతర ఏ పార్టీ నాయకులు వచ్చినా కూడా నేను అక్కడ రాజకీయం చూడలే మానవత్వంతో ఇచ్చినాను ఇచ్చింది ఎక్కడ చెప్పుకోలేదు ఇది ఈ రోజుకి మరొక్కసారి మరొక్క ఇంకా కానీ సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను గుర్తు చేయాలనుకుంటున్నాను సో అందుకే హైందవ శారావు గురించి దయచేసానా దయచేసి మీరు దాన్ని దాని గురించి ప్రస్తావించడం కూడా తప్పు కాదు ఒకవేళ మీకేదైనా అయింటే మీకేమన్నా అయింటే మీరు ఇంకా హైందవ శంకరకి మీరేమైనా తగిన ఆ విషయాలు మీరు తెలియజేస్తే ప్రజలకు కూడా బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటున్నాను అలాగే ఇంకొక విషయం సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ కాంట్రాక్ట్ గురించి ఇప్పుడు మాట్లాడారు సాయి ప్రసాద్ రెడ్డి అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యేగా ఉండగా గడప గడపకు కేవలం మీ మైలేజ్ కోసం ఎందుకంటే నెక్స్ట్ మీరు రెండు వేల ఇరవై నాలుగు పోటీ చేస్తున్నారు కాబట్టి మీ మైలేజ్ కోసం గడప గడపకు గ్రాంట్స్ వస్తాయని చెప్పి కాంట్రాక్టర్ నమ్మించి ఆ కాంట్రాక్టర్లు ఈరోజు దాదాపు మూడు కోట్ల పైచీలకు వర్కులు చేసి ఇరుక్కుని పోయినారు వడ్డీలు కడుతున్నారు ఆ గడప గడపకు పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దగ్గర అప్రోచ్ అవుతున్నారు మాకు వైసీపీ గవర్నమెంట్ లో పనులు చేయించుకున్నారు కానీ బిల్లులు లేదు ఇప్పుడైనా మమ్మల్ని కనికరించండి మా కుటుంబాలని చెప్పి మా దగ్గరకు వస్తున్నారు ఎస్ పార్థసారథి గారి దగ్గర మేము ఈ విషయం డిస్కస్ చేసి కాంట్రాక్టర్లను ఆదుకోవాలి వాళ్లకు ఎక్కడైనా వెసులుబాటు కలిగించి వాళ్ళకి ఇన్స్టాల్మెంట్ బేసిస్ లో గడప గడప ఫండ్స్ రిలీజ్ చేద్దాము అని చెప్పి ఎక్కడ కూడా రాజకీయంలో శత్రుత్వం చూడని ఎన్డీఏ కూటమి పార్టీలు ఇక్కడ అనే విషయాన్ని కూడా మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను అందుకే సాయి ప్రసాదరెడ్డి గారు దయచేసి అన్న నేను మీకు ఒకటే చెప్పేది ఏ నాయకుడు మీద ఉన్నా ఏ నాయకుడి మీద అభిమానం ఉన్నా ఏ నాయకుడిని ఇష్టపడినా ఏ వ్యక్తిని ఎవరు ఎవరిష్టపడినా ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన నచ్చితే వాళ్లకు ప్రశంసల జల్లు కురిపించడం కామన్ సభలో ప్రసంగించినప్పుడు చప్పట్లు కొడతారు అభిమానంతో చప్పట్లు కొడతారు నా నాయకుడి మాట నాకు నచ్చినప్పుడు చప్పట్లు కొడతారు లేదు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏమన్నా ఆదా నియోజకవర్గంలో చప్పట్ల పేటెంట్ రైట్ నాకు మాత్రం ఉంది ఇంకెవరికి లేదని చెప్తే ఎవరు చప్పట్లు కొట్టుకుని మేము ఆపేస్తాం మళ్ళీ మీరైనా కొట్టేరా చెప్పి బాగున్నాయని చెప్పడు కొట్టపడతాడు అన్న సో అందుకే నేను ఏమంటున్నానంటే ఒక విషయం సాయి ప్రసాద్ రెడ్డి గారు తెలియజేస్తున్నా అన్న దయచేసి మీరు ఇంకొక నాయకత్వం చిన్న చూపు చూసి మాట్లాడొద్దండి ఎవరు నాయకత్వానికి ఒక రేంజ్ ఉంటారు ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అణగారిన వర్గాలు ప్రతి ఒక్కరు రాజకీయం చేసినటువంటి రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిపోయినారు సో ఎక్కడ కూడా ఇక్కడ అక్కసు ఉండకూడదు ప్రతి ఒక్కరి పట్ల నోటి మీద పెదాల్లో మాట ఏమొస్తుందో మనసులో కూడా అదే ఉండాలనేటువంటి విషయాన్ని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ అన్న మీరు కూడా ప్రెస్ మీట్లు ఆపేస్తామన్నారు మాకు కూడా ఏం సరదాయం లేదు మేము కూడా ప్రజల కష్టాలు చాలా ఉన్నాయి ఇప్పటికీ చూసుకోవాల్సినవి చాలా ఉన్నాయి ఇంకా అధికారులను కూడా మనము పని చేయించుకునే పరిస్థితిలో ఉన్నాం చేయండి తొందరగా చేయండి ప్రజలకని మేమే అధికారంలో ఉండి వాళ్ళని రిక్వెస్ట్ చేసే పరిస్థితి ఉన్నాం మీలా ఆజ్ఞాపించము ఏం చేయము వాళ్ళ పరిస్థితులు కూడా తెలుసుకొని ప్రజలను అభివృద్ధి పదంలో నడిపే పనుల్లో మేము బిజీగా ఉన్నాము ఇక ముందు మీరు అన్నట్లే మీరు పెట్టిన ఇంకెవరు నా మీద ఆరోపణలు చేసినా ఇంకా రేపటి నుంచి మా వాళ్ళు చూసుకుంటారనే విషయాన్ని కూడా మీడియాకి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు